జీవితం ఎప్పుడూ సవాళ్లను విసురుతూనే ఉంటుంది. వాటిని ఎదుర్కొని నిలిచిన వాళ్ళే జీవితంలో విజేతలు అవుతారు. శుభోదయం ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి కూడా నా తరఫున స్పెషల్ గుడ్ మార్నింగ్. ఇట్లాంటి సిచ్యువేషన్ ప్రతి యూట్యూబర్కి కూడా వచ్చి ఉండొచ్చు అనుకుంటున్నాను. అలాగే ఇప్పుడు నాకు వచ్చింది ఆ సిచ్యువేషన్. ఇంతకీ అదేంటంటే, మా వాళ్ళే అనుకుంటున్నారంట, ఏమనంటే ఈ పువ్వులు ఇట్లాంటివన్నీ పెట్టడం ఎందుకు, ఆకులు చెట్లు ఎవరికైనా తెలియనయా? అందరికీ తెలుసు ఫ్రెండ్స్, కాదని కాదు. కొంతమంది మనుషులతో మాట్లాడే కన్నా ఈ మొక్కలతో టైం స్పెండ్ చేయడం చాలా మంచిదని నా ఉద్దేశం. నేనైతే ఇలాగే అనుకుంటాను. ఆ పువ్వులు ఎంత సున్నితంగా ఉన్నాయో చూడండి. అలాగే ఆ పూలలాగే మన మనసు కూడా కల్మషం లేకుండా ఉంటే మనం ఏ పని చేసినా అది బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను. కడుపులో కావలసినంత కల్మషం పెట్టుకుని నేను పెట్టే వీడియోస్ చూసినా అదేం అనిపించకపోవచ్చు. ఉపయోగం ఉందా అంటే చూస్తే తెలుస్తుంది ఫ్రెండ్స్. ఛానల్ ఒకసారి చెక్ చేస్తే ఎటువంటి విషయాలు ఉన్నాయా, దేవుడు పాటలు ఉన్నాయి, మంచి మంచి మొక్కలు పువ్వులు ఉన్నాయి, మోటివేషనల్ వీడియోస్ ఉన్నాయి, ఇట్లాంటివి ఉన్నాయన్నమాట. నాకు తెలిసినంత వరకు కొన్ని కామెడీ వీడియోస్ ఏ పెట్టున్నాను. అంతకు మించి నాకు తెలిసి నేనైతే మాత్రం బ్యాడ్గా ఏమీ పెట్టలేదు. ఎవరో ఏదో అనుకున్నారని ఉలిక్కి పడేసి ఇప్పుడు నేను ఛానల్ అయితే తీసేయదలుచుకోవట్లేదు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా నేను ఇదే చెప్పేది, ఇష్టమైన వాళ్ళు చూడండి, ఇష్టం లేని వాళ్ళు చూడకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thanks. అలాగే నా వీడియోస్ కానీ బాగున్నట్లయితే, మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది నచ్చని వాళ్ళు మాత్రం అవాయిడ్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Please bless me my channel. Okay, thank you.